ఓం నమ శివాయ అందరికీ నమస్కారం అండి డిసెంబర్ పదహారవ తారీఖు నుండి ధనుర్మాసం ప్రారంభం కాబోతుంది ధనుర్మాసంలో చాలామంది పూజలు చేస్తుంటారు అలాగే ధనుర్మాసంలో ఏ నియమాలు పాటించాలి ఏ నియమాలు పాటించకూడదు ఏ తప్పులు చేయకూడదు ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ధనుర్మాసంలో ఉదయం పూట ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయడం వలన మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది తద్వారా డబ్బుకు అనేది లోటు లేకుండా ఉంటుంది ధనుర్మాసంలో ఎలాంటి వివాహ కార్యక్రమాలు నిశ్చితార్థాలు వధూవర్లు వివాహాలు చేయకూడదు ముఖ్యంగా ఇంటి నిర్మాణాలు ఇల్లు కట్టుకోవడం కొత్త ఇంట్లోకి ప్రవేశించడం వంటి పనులు అస్సలు చేయకూడదు మరోవైపు కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించిన అనేక నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది ఎందుకంటే ఈ సమయంలో సూర్యుడు బలహీనంగా ఉంటాడు ఈ కారణంగానే శుభకార్యాలను చేపట్టకూడదు అంటారు మన పెద్దలు ధనుర్మాసంలో అంగరంగ వైభవంగా పుట్టినరోజులు జరుపుకోకూడదు చాలామంది పుట్టినరోజు వచ్చిందంటే చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటారు కానీ ఈ ధనుర్మాసంలో మాత్రం భారీ ఎత్తున పుట్టినరోజులు జరుపుకోకూడదు ఇంటి ముందు మొగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి వాటిని బియ్య పిండి పసుపు కుంకుమలతో అలంకరించి పూజించాలి అలాగే నిత్యం ఇంటి ముందు ముగ్గులు వేయడం వల్ల ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ధనుర్మాసంలో నదుల్లో పుణ్యస్థానాలు ఆచరించి భక్తి శ్రద్ధలతో సూర్యభగవాన్ని పూజిస్తే మంచిది అని మన వేద పండితుడు చెప్తున్నారు ధనుర్మాసంలో గోవుని పూజించడం వల్ల ముక్కోటి దేవతల అనుగ్రహం అనేది మనకు లభిస్తుంది దీంతో మీ ఇంట్లో అందరూ ఆనందంగా ఉంటారు భవిష్యత్తులో చాలా విషయాల్లో విజయాలు చేకూరుతాయి హిందూ పురాణాల్లో చెప్పిన దాని ప్రకారం ధనుర్మాసంలో ఏదైనా శుభకార్యం చేస్తే అది అసలు కలిసి రాదట దీనివల్ల మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు ఇంట్లో అరిష్టాలు జరుగుతాయట ఆర్థిక నష్టం సంభవించే అవకాశం కూడా ఉందని మన పెద్దలు చెప్తున్నారు అందుకే ధనుర్మాసంలో ఎలాంటి శుభకార్యాలు తలపెట్టకూడదు అంటారు ముఖ్యంగా ధనుర్మాసంలో ఇల్లు పనులు అస్సలు చేయకూడదు అలాగే ఇల్లు కూడా మారకూడదు అద్దె ఇళ్లల్లో ఉండేవారు ధనుర్మాసంలో వేరే ఇంటికి మారకండి ఇలా చేస్తే మీ ఇంట్లో చాలా సమస్యలు అనేవి వస్తాయి ఇంటి ప్రధాన ద్వారం శక్తివంతమైనదిగా చెప్తారు ఈ ప్రధాన ద్వారం ద్వారానే లక్ష్మీదేవి ఇంటి లోపలికి వెళ్తుంది కాబట్టి వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి ఇలా చేస్తే మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది అలాగే ఆర్థిక ప్రయోజనాలను పొందడానికి ప్రధాన ద్వారం దగ్గర లక్ష్మీదేవి చిత్రాన్ని ఉంచవచ్చు ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది దీనివల్ల ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ కూడా ఉంటుంది ధనుర్మాసంలో ఇంటి ఈశాన్య గంగా జలాన్ని చిలకరించడం వల్ల కూడా ఇంటికి ఐశ్వర్యం వస్తుంది అలాగే ప్రతి గురువారం లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించి కనకదార సూత్రాన్ని పాటించడం వల్ల కూడా ఇంటికి శ్రేయస్సు వస్తుంది ఐదు తమలపాకుల్లో ఐదు లవంగాలు కట్టి లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి ఆ తమలపాకులను ఒక దారానికి కట్టి ఇంటికి తూర్పు దిక్కున వేలాడదీయడం వల్ల కూడా ఇంటికి శ్రేయస్సు సంపద కీర్తి ప్రతిష్ట ఆనందం అనేది వస్తుంది నరదిష్టి నరఘోష అవి కూడా పోతాయి మత విశ్వాసాల ప్రకారం ధనుర్మాసంలో ప్రతిరోజు ఉదయం నిద్రలేచి స్నానం చేసి విష్ణువుని పూజించండి విష్ణు పారాయణం చేసే ముందు విష్ణువు ప్రతిమ ముందు నెయ్యి దీపం వెలిగించి పూజ చేయండి విష్ణువుని పూజించడం వల్ల ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి విష్ణువుని ప్రసన్నం చేసుకోవడానికి పూజ చేసే సమయంలో పసుపు బట్టలు ఎరుపు రంగు దుస్తులు ధరించాలి పసుపు ఎరుపు బట్టలు ధరించి పూజించే వ్యక్తికి విష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది ఎందుకంటే ఎరుపు పసుపు రంగులు విష్ణువుకి ఇష్టమైన రంగులు మత గ్రంథాల ప్రకారం ఎరుపు పసుపు బట్టలు ధరించి మృతుడిపై పసుపు తిలకం పెట్టుకొని విష్ణువుని పూజించడం ద్వారా విష్ణువు అనుగ్రహం ఎల్లప్పుడూ మన మీద ఉంటుంది ధనుర్మాసంలో విష్ణు అనుగ్రహం పొందడానికి అరటి చెట్టు ముందు నెయ్యి దీపం వెలిగించండి ఇలా చేయడం వల్ల భగవంతుడి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ కూడా మీ ఇంట్లో వాళ్ళ మీద ఆర్థిక సమస్యలు లేకుండా అన్నీ కూడా తొలగిపోతాయి విష్ణు అనుగ్రహం కోసం అరటి చెట్టును పూజించడం శుభప్రదంగా చెబుతారు విష్ణువును పూజిస్తే లక్ష్మీదేవి కృ కృప కలుగుతుంది విష్ణువుకు జంతువులంటే చాలా ఇష్టం విష్ణువును పూజించిన తర్వాత ఏదైనా జంతువులకు లేదా పక్షికి ఆహారం అందించడం చాలా శుభప్రదం అని నమ్ముతారు ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుంది అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి శాస్త్రం ప్రకారం ఎవరి ఐశ్వర్యాన్ని పొందడానికి జాతక బలం కోసం గురువారం స్నానం చేసే నీటిలో చిటికిటి పసుపు వేసి స్నానం చేయాలి ఈ జ్యోతిష పరిహారాన్ని చేయడం ద్వారా మీకు శుభ ఫలితాలు లభిస్తాయని అలాగే జీవితం ఆనందం అదృష్టంతో ఉంటుందని పండితులు చెప్తున్నారు పంచాంగం ప్రకారం సంవత్సరానికి రెండు భాగాలుగా విభజించారు ఉత్తరాయణ పుణ్యకాలము దక్షిణాయన పుణ్యకాలము మనకు ఒక సంవత్సరం దేవతలకు ఒక రోజు మార్గశిరగ మాసం దక్షిణాయన శుభ ఋతువుల్లో వస్తుంది దేవతలకు ఉత్తరాయణ పుణ్యకాల ఉదయం దక్షిణాయన పుణ్యకాలం రాత్రి కనుక ఈ మాసం రాత్రి ముగిసే సమయం కనుక మనం బ్రాహ్మ ముహూర్తం అని పిలుస్తాము ఈ మాసమంతా బ్రహ్మ ముహూర్తం ఉన్న సమయం కనుక ఈ మాసంలో దేహ చింతన వదిలి చల్లగా ఉన్న నదిలో చన్నీటి స్నానం చేసి భగవంతుని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి ఈ సమయంలో దైవ చింత మాత్రమే చేయాలని పురాణం కథనం కనుక వివాహం నామకరణం ఇంటి స్థలం కొనుగోలు వంటివి చేయకూడదు ఈ నెలను శూన్యమాసంగా పరిగణిస్తారు అందుకని ఎలాంటి శుభకార్యాలు కూడా చేసుకోరాదు ఏదైనా శుభకార్యం తలపెడితే అవి కలిసి రావు వాటి మధ్య విభాద విభేదాలు అనేవి తగులుతాయి అందుకని ఎలాంటి శుభకార్యాలు చేయకండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై వీడియో ఓం నమ శివాయ